ఉండవచ్చు, ఎన్నో అవమానాలకు కూడా గురవుతూ ఉండవచ్చు. మనుషులందరూ వాడుకున్నారు, తిరిగి ఏం చేస్తున్నారు? ఆమెను రాళ్లతో కొట్టి చంపుదామనుకున్నారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఏ ఒక్క మాట కూడా ఆమెను గాయపరిచేటట్లు మాట్లాడలేదు. ఎందుకు? ఆయన మనసు ఎరిగిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి మనం ఎవరితో చెప్పుకోవాలంటే ఈ సమయంలో నేను మీతో మాట్లాడుతున్న మాట, ఈ లోకంలో నీకు ఎవరున్నా లేకున్నా నీ సమస్యలు పంచుకోవడానికి నువ్వు నమ్మాలి, నన్ను సృష్టించిన నా దేవుడైన యేసుక్రీస్తున్నాడని. హల్లెలూయా. నా దేవుడు నేను చెప్తే నా దేవుడు నా మనసును నా పరిస్థితిని అర్థం చేసుకుంటాడు, నా అవమానాన్ని రెట్టింపు ఘనతగా చేస్తాడని మనం దేవుని యొద్దకు వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా మన జీవితంలో మేలు చేస్తాడు కదా. ఏ బాధను బట్టి కూడా మనుషులను ఆశ్రయించే వారం కాదు. అందుకే బైబిల్లో ఉంది, మనుషులను నమ్మడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. సందర్భాన్ని బట్టి గుర్తుకొచ్చింది చెప్తా ఉన్నా. ఒకనొక సమయంలో ఒక అమ్మాయి వేరే ఒక వ్యక్తి టార్చర్ పెడుతున్నాడని పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళ మీద కేసు ఫైల్ చేద్దామని లేదా కేసు పెడదామని వెళ్ళిందంట. వెళితే అమ్మాయి చూడడానికి అందంగా ఉంది. ఆ వెళితే అక్కడ ఉన్నటువంటి పోలీసులు అమ్మాయితో పాపం చేసినారు. అక్కడ ఉన్న పోలీసులు అమ్మాయిని బెదిరించి అమ్మాయితో తప్పుడు పని చేస్తూ ఉన్నారు. లోకమంతా కూడా అట్లాగే ఉంది. నిజంగా ఇంతకుముందు చెప్పినట్లుగా నాకు అనిపిస్తూ ఉంది, మొన్నటి రోజు ఆయన చనిపోతా ఉంటే ఈ వ్యక్తికి నిజంగా యేసుప్రభు అని తెలిసి ఉంటే, యేసుప్రభు దేవుడు తన కొరకు ప్రాణం పెట్టినాడని తెలిసి ఉంటే ఆ వ్యక్తి తనకు అప్పులు ఉన్నాయా లేదా డిపార్ట్మెంట్ నుండి టార్చర్ ఉందా మరి ఇంకేదైనా బాధ ఉందా నాకు తెలియదు, కానీ ఆ వ్యక్తి తప్పకుండా చచ్చిపోయేవాడు కాదు. ఎందుకు చెప్తున్నానంటే ఆయన కంటే 100 రెట్లు సమస్యలు మనం కలిగి ఉంటున్నాం, అవునా కాదా? చెప్పుకోలేకపోవచ్చు మనం, కానీ అంతకంటే ఎక్కువ సమస్యలు ఉన్నాయి, ఎక్కువ అవమానాలు ఉన్నాయి, ఎక్కువ నిందలు ఉన్నవి. కానీ దేవుని మందిరానికి వచ్చినప్పుడు దేవుడు ఒక గొప్ప ఆదరణను కలిగిస్తున్నాడు. హల్లెలూయా. ఆయన మనకు ఆధారంగా ఉన్నట్లు దేవుని యొక్క వాక్యంలో చూస్తా ఉన్నాం. శాంతి సమాధానం లేని వాడని ప్రభు నేను, అలసిన ప్రాణములు అడుగడుగున ఓటమితో ఒంటరినై ఉన్నాను. దిక్కు మోకు లేని వాడని ప్రభు నేను, తల్లిదండ్రి దూరములై బంధాలన్నీ తెగిపోయి నీ కోసం మిగిలిన్నాను. నా తల్లివి నీవయ్యా, నా తండ్రివి నీవయ్యా, నా తండ్రి నీవే నా యేసయ్యా, నా తండ్రి నీవే నా యేసయ్యా. నేను నా బాధను ఎవరితో ఎలా తెలుపను నా ప్రభువా, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా ఆపను, నా కళ్ళల్లో నా కన్నీరు ఎలా ఆపను. నా నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధను నీతో పంచుకుందునయ్యా. నా బాధలన్నీయు నీకే తెలుసయ్యా, నా బాధను నీతో పంచుకుందునయ్యా. హల్లెలూయా.